నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులో ప్రధాని మోదీ నాయకత్వంలో భారతదేశం ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తోందని, ఆయ నాయకత్వంలో అగ్రరాజ్యాల సరసన మనం నిలవడం గర్వకారణమని పెనమలూరు అసెంబ్లీ ఎన్డీఏ శాసన సభ్యులు బోడె ప్రసాద్ అన్నారు. భారతీయ జనతా పార్టీ పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో కంకిపాడు సెంటర్లో ప్రధాని మోదీ జన్మదిన వేడుకలలో ఆయన పాల్గొని ప్రసంగించారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు మాట్లాడుతూ భారతదేశానికి మోదీజీ విశ్వగురువుగా శత్రుదేశాలు భారత్ పై కన్నెత్తి చూసే ధైర్యం లేకుండా సైనిక వ్యవస్థను పటిష్టం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ కపర్ది, జిల్లా ప్రధాన కార్యదర్శి శేషుకుమార్, జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ దీవి చిన్మయ, జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టా ఝాన్సీ, రావి సుధాకర్, ఓబీసీ IT convener మొదలగు వారు పాల్గొన్నారు.
వచ్చిన నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి, అలాగే మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానాల్లో మందు కూడా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కొంతమంది ఆకర్షితులయ్యి ఈ నియోజకవర్గం, ఈ మండలం నుంచి రెడ్రోత్ మురళీ గారి ఆధ్వర్యంలో కొంతమంది పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి వచ్చారు. మురళీ గారిని దయచేసి వారిని వేదిక దగ్గర తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. మురళీ గారు, వాళ్ళని తీసుకురండి ముందుకి. రండి, ముందు రండి అమ్మ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హో భారత్, జై హో భారత్, జై హో భారత్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దయచేసి ఆపండి అమ్మా. అదేవిధంగా అట్టడుగు వర్గన కార్యకర్తలు, కార్మికులే కాదు, పది మందికి ఉపాధి కల్పించే స్థానంలో ఉండి కూడా చాలామంది పార్టీకి ఆకర్షితులయ్యి ఈరోజు మన పార్టీలో చేరడానికి వచ్చారు. దానిలో ముఖ్యంగా పెద్దలు పోరంకి వాసులు గొల్లనపల్లి రవికుమార్ గారు, ఆయన వృత్తిరీత్యా కాంట్రాక్టర్, ఆయన ఆయన పార్టీలో చేరడానికి వచ్చారు. జిల్లా అధ్యక్షులు ఆయన కండువా కప్పి సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదేవిధంగా రమాదేవి గారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టా ఝాన్సీ గారిని కండువా కప్పి ఆహ్వానించాలని కోరుతున్నాము. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, రాజాబాబు గారి నాయకత్వం, రాజాబాబు గారి నాయకత్వం. భారత్ మాతా కే. ధన్యవాదాలు. అందరూ వెనకాల నించోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి దయచేసి కుర్చీల్లో. మరి కొద్దిసేపట్లో పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు వస్తున్నారు. రాగానే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి మనము సంబరాలు జరుపుకుందాం. ఇప్పుడు.
ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ రాజాబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వేదికను అలంకరించిన అసెంబ్లీ కన్వీనర్ విజేంద్ర గారికి, జనరల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారికి, చిన్నమయ్య గారికి, మట్టా ఝాన్సీ గారికి, మన జిల్లా ఇన్ఛార్జ్ గారైన ఉన్నమట్ల కబడ్డీ గారికి, అలాగే ఈరోజు పెద్ద ఎత్తున చేరిన కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ కుటుంబ తరఫున సాదరంగా వారందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క